Hi hello welcome back to our channel అండి. నేను మీ మహాలక్ష్మి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉల్లిపాయ గుడ్డు పాలిగిరి అండి. మన ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫస్ట్ ఇలాగ స్టవ్ మీద పాన్ పెట్టి పాన్లో ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా పసుపు వేసుకోవాలి అండి. పసుపు వేసుకుని కొద్దిగా ఇలా మొత్తం అంతా కూడా కలిసేలా కలుపుకొని తర్వాత నేను ముందుగానే గుడ్లు ఉడకపెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. అవి ఇలా వేసుకుని మొత్తం అంతా కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి అండి. వీడియోలో చూపిస్తున్నట్టు మనం ఎగ్ వేసినామంటే కూడా మనం తిప్పాము అంటే కింద కొంచెం ఎక్కువగా మాడు పట్టేస్తుంది, అలాగే పూర్ణం కూడా బయటకు వచ్చేస్తుంది అండి. తర్వాత మనం ఇలాగ కొద్దిగా ఆయిల్, ఒకవేళ లేకపోతే ఆయిల్ వేసి ఫస్ట్ ఆనియన్స్ వేసుకోవాలండి. తర్వాత చిల్లీస్ కూడా ఫస్ట్ వేసుకుని ఫ్రై చేసుకుని ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలాగ ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టుకోవాలండి. లోపల ఉన్న వాటర్ అంతా కూడా తొందరగా వచ్చేస్తుంది. మనం ఎలాగ పసుపు వేసిన మూల ఇంకా కొంచెం తొందరగా వచ్చేస్తుంది అండి. వాటర్ అంతా కూడా గమ్మున మగ్గిపోద్ది అండి ఉల్లిపాయ. ఇలాగ మొత్తం అంతా కూడా మధ్య మధ్యలో తిప్పు తిప్పుకుంటూ ఉండాలి అండి. లేదంటే కనుక ఇందాక మనకు మాడు పట్టింది కదండి ఎగ్ వేపినప్పుడు, ఆ వేపినప్పుడు ఏమవుతుందంటే కింద మాడు పట్టిందంతా కూడా అండి ఇంకా ఎక్కువ మాడు వచ్చేస్తుంది అండి. ఇలా మనం వేపుకుంటూనే ఆ మాడంతా కూడా తీసేయాలండి. లేదంటే కనుక మనకు ఉల్లిపాయలు కూడా మాడు పట్టేస్తుంది అండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కింద నుంచి కూడా ఎప్పుడు తిప్పుకుంటూ మనం ఈక్వల్గా స్ప్రెడ్ చేసామంటే ఉల్లిపాయలు చాలా తొందరగా ఏగుతాయండి. ఉల్లిపాయలన్నీ కూడా ఈక్వల్గా ఏగుతుంది. అలాగే ఇలా మనకి వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్రై అవ్వాలండి ఆనియన్ ఎప్పుడు కూడా. లేదంటే కొంచెం ఎక్కువ ఫ్రై అయ్యింది అంటే టేస్ట్ అంతా బాగోదండి. ఇలా ఫ్రై అయిన తర్వాత నేనైతే ఇంట్లో రాళ్ళు ఉప్పు ఉంటుంది కదండి, నేనైతే రాళ్ళు ఉప్పు తీసుకున్నా. ఒకవేళ మీరు రాళ్ళు ఉప్పు ప్లేస్లో మామూలు నార్మల్ సాల్ట్ ఉంటుంది కదండి, ఆ సాల్ట్ అయినా తీసుకోవచ్చండి. ఇలా రాళ్ళు ఉప్పు అంతా కూడా వేసుకున్నాక చిల్లీ పౌడర్ అయితే నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకున్నానండి. మీరైతే మీకు స్పైసీకి తగ్గట్టు మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చండి. ఇలా చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఒకసారి కర్రీ అంతా కూడా కలుపుకున్నాము అంటే చిల్లీ పౌడర్తో కొద్దిగా ఫ్రై అయ్యి కర్రీ టేస్ట్ వస్తుందండి. అలాగని ఎక్కువసేపు తిప్పారంటే కారం మొత్తం మాడిపోయండి, కర్రీ మొత్తం కూడా టేస్ట్ పోతుందండి. ఇలా తిప్పుకున్న తర్వాత ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇందులో ఎక్కువ యాడ్ చేసాము అంటే కనుక టైం పట్టేస్తుందండి మనకి. ఇలాగా ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా కలపాలండి. ఇలా కలుపుకుని మూత క్లోజ్ చేసుకోవాలి. ఇలా మూత క్లోజ్ చేసుకున్న తర్వాత చూసారు కదండి, ఇందాక మనం వేసిన వాటర్ కన్నా కొద్దిగా తగ్గినాయి చూసారు కదండి. ఇందాక మనం గుడ్లు వేపుకొని పక్కన పెట్టుకున్నవి కూడా ఇప్పుడు యాడ్ చేసుకుని మూత పెట్టుకుని గుడ్లు కూడా ఒకసారి మసాలా పట్టేదాకా ఉడికించుకోవాలండి. తర్వాత ఇలా మూత పెట్టుకుని ఉడికించిన తర్వాత ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందామండి.
చూసారు కదండి, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు వెల్లుల్లిపాయలు తీసుకోవాలండి. తీసుకుని అవన్నీ కూడా మెత్తగా పట్టాలి. లేదంటే మీకు రోట్లో అయితే మిక్సీ అయినా సరే మీరు వేసుకోవచ్చండి. తర్వాత ఇలాగ మనం చూసారు కదండి, వాటర్ ఇందాకటికన్నా ఇంకా కొంచెం మిగిలినాయి కదండి. ఇప్పుడు ఎగిరినప్పుడు తర్వాత ఇప్పుడు మనం పాలు తీసుకోవాలి అండి. పాలు తీసుకుని నేనైతే ఒక హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ తీసుకున్నానండి. మీకు గేదె పాలు అవైలబుల్గా ఉంటే అవి ఇంకా బెటర్ అండి. నేనైతే ప్యాకెట్ పాలు తీసుకున్నానండి. ఇలాగా వన్ కప్ అంటే నాకు వన్ టీ గ్లాస్ వచ్చిందండి, హండ్రెడ్ హండ్రెడ్ ఎంఎల్ అంటే. ఇలాగా మొత్తం అంతా కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిసేలా తిప్పుకోవాలండి. లేదంటే పై పైనే ఉండిపోతుంది అండి. ఇలాగా తర్వాత చూసారు కదండి, కొద్దిగా పాలు విరిగినాయి కదండి. ఈ సైడ్స్ అంచు విరుపుకు కొంచెం మాడు పడుతుంది అండి. అది కొంచెం తీసుకోలేదంటే మాడు కొంచెం ఎక్కువ పట్టేస్తుంది అండి. అదంతా కూడా ఇలా తీసుకుంటూ మనం ఫ్రై చేసుకునేలాగా మూత పెట్టుకోవాలి అండి. మొత్తం అంతా ఉడుకుద్ది అండి. ఉడికిన తర్వాత మనకు తొందరగా చూసుకోలేదు అంటే కనుక మనకి ఇక్కడ పాలు కొంచెం తొందరగానే ఎగిరిపోతాయండి. అలాగే మనం ఉల్లిపాయ వేపేటప్పుడు సిమ్లో పెడతాం కదండి, కానీ ఇది అలా కాదండి, కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టాలి అండి. లేదంటే మీడియం ఫ్లేమ్లో అయినా పెట్టాలి. ఇలాగ ఉడికిన తర్వాత అండి, మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదండి, ఆ మసాలా కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. జీలకర్ర అయితే కొంచెం బరకగా ఉండాలి అండి, నోటికి తగిలేలాగా. ఇలా మొత్తం అంతా కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం కర్రీ అంతా కూడా కలిసేలా తిప్పుకోవాలి అండి. ఇలా కర్రీ అంతా కూడా కొంచెం ఎక్కువగా తిప్పలేదు అంటే కనుక ముద్దలా ఉండి.